పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. డిప్యూటీ సీఎంగా ఏడాది, పవన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇదిగో. అనతి కాలంలో సమగ్ర పట్టు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి సరిగ్గా ఏడాది దాటిపోతుంది. మొన్నటిదాకా సినీ నటుడిగా, ఓ రాజకీయ పార్టీ అధినేతగానే కొనసాగిన పవన్ ఏడాది క్రితం డిప్యూటీ సీఎం అనే కొత్త బాధ్యతల్లోకి ఒదిగిపోయారు. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్, పర్యావరణ, అటవీ, శాస్త్ర, సాంకేతిక రంగాల శాఖలను ఏరుకొని మరీ ఎంపిక చేసుకున్నారు. అంతేకాదండి, ఈ శాఖలపై ఆయన అనతి కాలంలోనే సమగ్ర పట్టు సాధించేశారు కూడా. ఆది నుంచి పవన్ కళ్యాణ్ అంటే ఓపెన్ టాప్ జీప్ మాదిరే. ఏ విషయంలోనూ సీక్రెసీస్ని మెయింటెనెన్స్ చేయని పవన్ డిప్యూటీ సీఎం హోదాలోనూ అలాగే సాగారు. గ్రామీణ అభివృద్ధి, పంచాయతీ రోజులను గతంలో ఏ మంత్రి చేయని కార్యక్రమాలు చేపట్టిన పవన్ ఏపీ ప్రజలతో ప్రశంసలు అందుకున్నారు. పల్లె పండుగ పేరిట పవన్ ప్రారంభించిన ప్రోగ్రాం విశేషంగా ఆకట్టుకుంది. మినీ గోకులాలు పవన్లోని నిబద్ధతను మరింతగా చాటింది. ఇక పంట కుంటలు, పశువులకు నీటి తొట్టెలు వంటి కార్యక్రమాలతో పవన్ తనదైన శైలి పనితీరు చూపెట్టారు. గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం పవన్ ప్రతిష్టను ఎక్కడో చేర్చేసింది. కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ నిలిపివేసిన జల్ జీవన్ మిషన్ పథకాన్ని మరింత కాలం పాటు పొడిగించేలా ప్రధాని నరేంద్ర మోదీని ఒప్పించిన పవన్ ఏపీకి మేజార్టీ నిధులను తీసుకొచ్చారు. ఈ పనితోనే డిప్యూటీ సీఎంగా సత్తా చాటిన పవన్ ఆ తర్వాత పల్లెసీమలో వెలుగులు నింపుతూ సాగారు. ఇక అటవీ పర్యావరణ శాఖ మంత్రి హోదాలో పవన్ అటవీ భూములను ఆక్రమించి దురాక్రమణదారుల వెన్నుల్లో వణుకు పుట్టించారు. సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్కు చెందిన సరస్వతీ పవర్ భూముల్లోనూ అటవీ భూములను గుర్తించిన పవన్ వాటిని ప్రభుత్వానికి స్వాధీనం చేశారు. ఇక వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దురాక్రమించిన అటవీ భూములను గుర్తించిన పవన్ వాటిపై కేసులు నమోదు చేశారు. ఇప్పుడు ఈ వ్యవహారం ఇప్పుడు కోర్టులో నడుస్తుంది. అదే సమయంలో వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబం ఆక్రమించిన అటవీ భూములపైన చర్యలు తీసుకున్నారు. మొత్తంగా అటవీ భూముల వైపు చూడాలంటేనే వెన్నులో వణుకు పుట్టేలా పవన్ చేశారని చెప్పక తప్పదు. ఇక డిప్యూటీ సీఎంగానే కాకుండా వ్యక్తిగతంగానూ పవన్ చాలా కార్యక్రమాలు చేపట్టారు. పవన్ చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఇలా ప్రజామోదం పొందిందనే చెప్పాలి. తన ప్రోగ్రెస్ను తానే బయటపెట్టుకున్న పవన్ భవిష్యత్తులో మరింత పారదర్శకంగా, మరింత బాధ్యతగా విధులు నిర్వర్తిస్తారని ప్రజలు హామీ ఇచ్చారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.